నమస్కారం, SKM news ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురంలో జన ప్రభంజనమైన వైకాపా అభ్యర్థి పిరియా విజయ నామినేషన్ ఘట్టం. ఇచ్చాపురం వైకాపా అభ్యర్థి శ్రీమతి పిరియా విజయ నేడు నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా నిర్వహించిన ర్యాలీ జన ప్రభంజనం సృష్టించింది. నియోజకవర్గం 4 మండలాలు, ఇచ్చాపురం మున్సిపాలిటీ ప్రాంతం నుండి మహిళలు, యువకులు ఉత్సాహంగా పాల్గొని లొద్దపుట్టి ధనరాజ తులసమ్మ ఆలయం నుండి ప్రారంభమైన ర్యాలీ ఇచ్చాపురం పాత బస్టాండ్ ప్రాంతంలో ముగించారు. మధ్యాహ్నం 3 గంటలకు కంచిలి మండలం అంపురం జంక్షన్ వద్ద సోంపేట, కంచిలి మండలాల జనాభాతో ప్రారంభమైన ర్యాలీ వేలాది మోటార్ సైకిళ్లు, వందలాది ఆటోలు, కార్లతో ప్రారంభమై గొజ్జిరియా జంక్షన్ వద్ద కవిటి మండలం జనాభాను కలుపుకొని 4 గంటలకు లొద్దపుట్టి ర్యాలీ చేరుకునేసరికి ఇచ్చాపురం మండలం మున్సిపాలిటీ బైకులతో కలిపి జన సునామీ సృష్టించింది. డప్పు నాట్యాలు, శంకు మేళాలతో వైకాపా కార్యకర్తలు ఉప్పెనై కదిలారు. నామినేషన్ ర్యాలీతోనే ఇచ్చాపురం వైకాపా అభ్యర్థి శ్రీమతి విజయ గారి విజయం ఖాయమైనట్లుగా వైకాపా కార్యకర్తలు భావిస్తూ ఆనందోత్సవాలు, నృత్యాలు చేశారు. ఈ ర్యాలీలో అసెంబ్లీ అభ్యర్థి పిరియా విజయతో పాటు శ్రీకాకుళం లోక్సభ వైకాపా అభ్యర్థి శ్రీ పేరాడ తిలక్, ఎమ్మెల్సీ నర్తు రామారావు, నర్తు నరేంద్ర, శ్రీమతి పిలక రాజ్యలక్ష్మి, కార్పొరేషన్ చైర్మన్లు సాడి శ్యామ్ ప్రసాద్ రెడ్డి, దుక్కా లోకేశ్వరరెడ్డి, 4 మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీ ఉపాధ్యక్షులు, వేలాది మంది వైకాపా కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు చూపించిన అభిమానానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ రోజు నా నామినేషన్ కు వచ్చి ఆశీర్వదించారు. నేను మీకోసం 5 సంవత్సరాలు మీకోసం పనిచేయడానికి, మీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించమని ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. మనందరికీ తెలుసు, మన ప్రియతమ నేత పేదల పాలిటి పెన్నిది మహిళా సాధికారతకు మరి పెద్ద పీట వేసి ఈ రోజు
మన నాయకుడు ఒకటే మాట చెప్పాడు, పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. ఈ యుద్ధంలో వచ్చే నెల 13వ తేదీన జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో మరి ఇచ్చాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా సోదరి మణి జగనన్న చెల్లెలు శ్రీ శ్రీ పిరియా విజయ గారు పోటీ చేస్తున్నారు. ఆమెను ఆశీర్వదించమని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. మరి అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా నా పేరు పేరాడ తిలక్, వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా, శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను కూడా మీ అందరూ పెద్ద ఎత్తున ఆశీర్వదించమని హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. విజయమ్మను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించమని, జగనన్నకు తోడుగా ఉండమని మీ అందరూ ఆశీర్వదించమని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి ఈ సభను ఉద్దేశించి అభ్యర్థి విజయమ్మ గారు మాట్లాడవలసి
నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ పెద్ద నాయకులకు, మరి అలాగే నా శ్రేయోభిలాషులకు, నా అభిమానులకు, నా వెంటుండి ఈ రోజు వరకు ఇక్కడి వరకు నన్ను నడిపించిన
చైర్మన్లు, మరి ఏఎంసీ చైర్మన్లు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు మాజీ శాసనసభ్యులు మరి పిరియా సాయిరాజు గారికి, అలాగే అందరికీ పేరు పేరున హృదయపూర్వకం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈవేళ మండు టెండర్ని లెక్క చేయకుండా ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి పెద్ద ఎత్తున అటు కంచెల నుంచి ప్రారంభించి ఇచ్చాపురం వరకు పెద్ద ఎత్తున ఈ రోజు హాజరైన ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, జగన్ అభిమానులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.